కన్యా రాశి వారు సోమవారం రోజు పుడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీ చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నపిల్లలు అయితే కన్యా రాశి బుధుడికి ఉచ్చస్థితి స్థానం, ఆయన స్వరాశే ఆయనకు ఉచ్చస్థితి స్థానం. సో ఇక్కడ ఏం చేయాలి అంటే రిలేషన్షిప్ తల్లితోటి ఎప్పుడు కానీ ఈ అబ్బాయికి బాండింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. ఈ కన్యారాశికి తల్లితోటి కానీ బాండింగ్ బాగాలేదా, ఎందుకంటే ఇప్పుడు బాబు పుట్టినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, కన్యారాశి అయింది, సోమవారం రోజు పుట్టాడు, సెకండ్, ఫోర్త్ లేదా నైన్త్ హౌస్లో నెగిటివ్ ప్లానెట్స్ ఉన్నాయి. తల్లికి తండ్రికి ఇబ్బంది, ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి కంపల్సరీ వస్తాయి. ఇంట్లో సడన్గా ఏదో ఒక లాస్ అనేది జరగవచ్చు. కాబట్టి అది తెలుసుకోవాలి. ఇంకా మనం డెప్త్కి వెళ్ళి అసలు అబ్బాయి పుట్టాడు, నాకు ఎలా ఉంటుంది, నా భార్యకి ఎలా ఉంటుంది, నా కెరియర్ ఎలా ఉంటుంది. కొంతమందికి ఏంటిది సంతానం కలగానే ఒక స్టేజ్కి వెళ్ళిపోతారు, కొంతమంది టోటల్ డౌన్ఫాల్ అయిపోతారు, కొంతమంది ఆరోగ్య సమస్య వచ్చేసి అడ్డం పడతారు, కొంతమంది అప్పుల పాలైపోతారు, అవి తీర్పలేరు. కొంతమంది ఏమవుతుంది, అప్పులు చేస్తారు, తీరుతారు. ఇవన్నీ ఏంటంటే కనెక్టెడ్ టు చిల్డ్రన్, నీ పుట్టే సంతానంతో కనెక్ట్ అయి ఉంటాయి.